Hi hello friends, welcome back to our channel మా మహేష్ లైఫ్ స్టైల్. నా పేరు మహేష్. ఫ్రెండ్స్, ఈరోజు మనం వెహికల్ చూసుకున్నట్టయితే Hero HF deluxe అనేది చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి ఎయిటీ థౌసండ్ వరకు అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మీరు ఈఎంఐలో తీసుకోవాలనుకుంటే మినిమం డౌన్ పేమెంట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు అయితే కట్టుకోవచ్చు. అండ్ ఫ్రెండ్స్, ఈఎంఐ వచ్చేసరికి మీకు ఫైవ్ థౌసండ్ చేంజ్ అయితే పడుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వెహికల్ గురించి ఫీచర్స్, స్పెసిఫికేషన్స్ అనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, అలాగే ఒక లైక్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ అనేది ఉంటే కింద కమెంట్ అనేది చేయండి, నేను కంపల్సరీ రిప్లై అయితే ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇంజన్ గురించి మాట్లాడుకున్నట్టయితే air cooled four stroke single cylinder O H C engine తోటి అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వెహికల్ మైలేజ్ వచ్చేసరికి సెవెంటీ కిలోమీటర్స్ వస్తుందని షోరూమ్ వాళ్ళు అయితే చెప్తున్నారండి. కాకపోతే ఫ్రెండ్స్, మీరు హైవేలో డ్రైవ్ చేసినట్టయితే సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే మీరు లోకల్లో డ్రైవ్ చేసినట్టయితే సిక్స్టీ వరకు అయితే ఈజీగా అయితే రావడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకి వెహికల్ ప్రైస్ కానీ మైలేజ్ కానీ లుక్స్ పరంగా కానీ చాలా బాగుందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసరికి two thousand twenty four model, new model అనేది చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఈ వెహికల్ను మన కలర్స్ చూసినట్టయితే మొత్తం ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఈ వెహికల్ చూసేసరికి బ్లాక్ అండ్ గ్రే కలర్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, మనకి ఇందులో ఇంకా ఫోర్ కలర్స్ ఆప్షన్ అయితే ఉంటుంది. మనకి కలర్ వైజ్గా అయితే చాలా బాగుందని అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఫ్రెండ్స్, ఇందులో మనకి ఫ్యూయల్ కెపాసిటీ వచ్చేసరికి నైన్ పాయింట్ సిక్స్ లీటర్స్ అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసరికి వన్ సిక్స్టీ ఫైవ్ ఎంఎం అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే లెంత్ వచ్చేసరికి one nineteen sixty five mm అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే వీల్ బేస్ వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ ఫైవ్ ఎంఎం అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే హైట్ వచ్చేసరికి one thousand forty five mm అయితే రావడం అనేది జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసరికి మనకి ఇంజన్ అయితే చాలా రిఫైన్డ్గా అయితే ఉండడం అనేది జరుగుతుంది. అలాగే I three seconds అవైలబుల్గా ఉంటుంది. అలాగే హెచ్ఎఫ్ డిలక్స్ బ్యాజింగ్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ కర్బ్ వెయిట్ వచ్చేసరికి one hundred and twelve kgs అయితే ఉండడం అనేది జరుగుతుంది. అలాగే సిడిల్ హైట్ వచ్చేసరికి ఎయిట్ not five MM అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, విడ్త్ వచ్చేసరికి సెవెన్ ట్వంటీ ఎంఎం అయితే రావడం అనేది జరుగుతుంది. అండ్ ఫ్రెండ్స్, మనకి రియర్ సస్పెన్షన్ చూసుకున్నట్టయితే హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే చెప్పుకోవచ్చు. అలాగే మనకి సైడ్ గార్డ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అలాగే మనకి గ్రాబ్ హ్యాండిల్ అయితే చూసుకోవచ్చు అండి, గ్రే కలర్లో కనిపిస్తుంది. అలాగే మనకి లైట్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే మొత్తం బల్బ్ తోటి అయితే రావడం అనేది జరుగుతుంది. మనకి ఎల్ఈడి అలాంటిది అయితే ఏముండదు. అలాగే టైల్ లైట్ కూడా చూసుకోవచ్చు అండి, మనకి రెడ్ కలర్లో మనకి బల్బ్ తోటి అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే టర్న్ ఇండికేటర్స్ కూడా మనకి బల్బ్ తోటి రావడం అనేది జరుగుతుంది. అలాగే హీరో బ్యాజింగ్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి సీటింగ్ కెపాసిటీ వచ్చేసరికి ఈ వెహికల్లో ముగ్గురు మెంబర్స్ అయితే ఈజీ కూర్చోవచ్చు అండి. అంటే మనకి ప్లేస్ బాగానే ఉందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రంట్ సస్పెన్షన్ వచ్చేసరికి టెలిస్కోపిక్ హైడ్రాలిక్ ఫోర్క్ అబ్జార్బర్స్ అనేది చెప్పుకోవచ్చు. మనకి సస్పెన్షన్ అయితే స్మూత్ సైడ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, అలాగే వెహికల్ రేంజ్ వచ్చేసరికి five hundred and ninety one point five kilometers అయితే ఉంటుంది. అలాగే మాక్సిమం స్పీడ్ వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే వెహికల్ మాక్సిమం పవర్ వచ్చేసరికి eight point zero two P S and eight thousand ఆర్పిఎంలు అయితే ఉంటుంది. అలాగే మాక్సిమం టార్క్ వచ్చేసరికి eight point zero newton meter and six thousand ఆర్పిఎంలు అయితే ఉంటుంది. అలాగే ట్రాన్స్మిషన్ వచ్చేసరికి మీకు మొత్తం ఇందులో ఫోర్ గేర్స్ అయితే ఉంటాయండి.
అలాగే డిస్ప్లేస్మెంట్ చూసుకున్నట్టయితే ninety seven point two C C అయితే రావడం అనేది జరుగుతుంది. అంటే ఫ్రెండ్స్, ఇందులో మనకి హండ్రెడ్ సీసీ అనేది చెప్పుకోవచ్చు. అలాగే స్టార్టింగ్ వచ్చేసరికి self and kick rod option అయితే ఉంటుంది. అలాగే సైలెన్సర్ అయితే చూసుకోవచ్చు అండి, కొంచెం పెద్దగానే ఉందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే బ్రేకింగ్ సిస్టమ్ గురించి మాట్లాడుకున్నట్టయితే మనకి మొత్తం డ్రమ్ బ్రేక్ అయితే ఉండడం అనేది జరుగుతుందండి. డిస్క్ అలాంటిది అయితే ఏముండదు. అలాగే మనకి డ్రమ్ బ్రేక్ సైజ్ వచ్చేసరికి వన్ థర్టీ ఎంఎం అయితే ఉంటుందండి. ఫ్రంట్ అండ్ రియర్ రెండు అలాగే ఉంటాయి.
అలాగే టైర్ గురించి మాట్లాడుకున్నట్టయితే ట్యూబ్లెస్ టైర్ అండి, ఎయిటీన్ ఇంచ్ తోటి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు వీల్స్ వచ్చేసరికి అలో వీల్స్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే ట్యూబ్లెస్ టైర్ అండి. అలాగే ఫ్రంట్ డిజైనింగ్ అయితే చూసుకోవచ్చు అండి. మనకి హెడ్ లైట్ మీద సింపుల్గా అయితే ఉండడం అనేది జరుగుతుంది. హీరో లోగో, అలాగే మీకు ఒక హెడ్ ల్యాంప్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. అలాగే మడ్గాట్ అయితే చూసుకోవచ్చు అండి, మీకు చాలా స్ట్రాంగ్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా ఫ్యామిలీ సైడ్ వెహికల్ అనేది చెప్పుకోవచ్చు అండి. మనకి ఫ్యామిలీ పర్పస్కి అయితే వెహికల్ అదిరిపోతుంది అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇందులో హై త్రీ సెకండ్స్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. అలాగే మనకి ఓడోమీటర్ అండ్ ట్రిప్ మీటర్ చూసుకున్నట్టయితే మీకు అనలాగ్ తోటి అయితే రావడం అనేది జరుగుతుంది. డిజిటల్ అలాంటిది అయితే ఏముండదు అండి. మనకి ఓల్డ్ మోడల్ ఎలా ఉంటుందో ఇందులో కూడా అలాగే ఉందనేది చెప్పుకోవచ్చు. ఇక్కడైతే చూసుకోవచ్చండి, మొత్తము మీకు అనలాగ్ తోటి అయితే రావడం అనేది జరుగుతుంది. అండ్ ఫ్రెండ్స్, మీకు రైడింగ్ కంఫర్ట్ అయితే కొంచెం బాగానే ఉందని చెప్పుకోవచ్చు. మరి బెండ్ అవ్వాల్సిన అవసరం లేదండి, మీరు స్టిఫ్గా ఉండి డ్రైవ్ అయితే చేసుకోవచ్చు. ఎలా ఎంత లాంగ్ అనేది చేసుకోవచ్చు అండి. మొత్తం రేంజ్ వచ్చేసరికి five ninety one point five kilometers అయితే ఉండడం అనేది జరుగుతుంది. అలాగే హ్యాండిల్ మీద మనకి హీరో లోగో అయితే కనిపిస్తుంది. అలాగే రైట్ సైడ్ అయితే చూసుకోవచ్చండి I three seconds. అలాగే మీకు ఇంజన్ స్టార్ట్ చేయడానికి బటన్ అయితే కనిపిస్తుంది. అలాగే లెఫ్ట్ సైడ్ అయితే చూసుకోవచ్చు, horn, turn indicator, low beam, high beam అయితే కనిపిస్తుంది. అలాగే ఈ ట్వంటీ ఇథనాయిల్ ఆయిల్ కూడా ఇందులో కొట్టించుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కమెంట్ అనేది చేయండి, నేను రిప్లై అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. Thanks for watching friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, అలాగే ఒక లైక్ అనేది చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ అయితే చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Have a good day friends, bye అండి, thank you.